hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. స్పెషల్లీ డ్రైవింగ్ని ప్రొఫెషన్గా ఎంచుకున్న వాళ్ళకి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు చాలామంది డ్రైవింగ్ ప్రొఫెషన్లో ఉంటారు. సో గల్ఫ్లో ఉన్న అన్ని డ్రైవింగ్ సంబంధించిన ఈ అంటే డ్రైవింగ్ సెక్టర్ సంబంధించిన గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు భారీగా ఫైన్లు, ఈ సీసీటీవీ కెమెరాలు, ఏఐ కెమెరాస్, కొత్త కొత్త అన్ని టెక్నాలజీ వచ్చేసింది కదండి. గుర్తుపెట్టుకోండి, డ్రైవింగ్ చేస్తూ cell phone, specially cell phone వాడడం మీద ప్రత్యేక దృష్టి పెట్టారండి గవర్నమెంట్ వాళ్ళు ఫైన్లు వేయడానికి. ఒకటి, డ్రైవింగ్ చేస్తూ <coughs> సెల్ ఫోన్ వాడొద్దు. ఓకే, డ్రైవింగ్ చేస్తూ రీల్స్ చూడొద్దు, గుర్తుపెట్టుకోండి. డ్రైవింగ్ చాలామంది డ్రైవ్ చేస్తూ రీల్స్ చూస్తారు ఇన్స్టాలో, వాటిల్లో, టిక్టాక్లో. రీల్స్ చూడొద్దు, రీల్స్ చేయొద్దు. డ్రైవ్ చేస్తే రీల్స్ కూడా చేయొద్దు. కొందరు ఏంటంటే డ్రైవ్ చేస్తూ స్పీడ్గా, అంటే 160, 150 స్పీడ్గా మేము డ్రైవ్ చేస్తామని చెప్పి రీల్స్ చేసి అవి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారండి. సో సౌదీలో కొందరు చేసిన వాళ్ళకి ఇలాగ అరెస్ట్ చేశారు కూడా. అంటే కొందరు అయితే ఇలాగ తిరిగి డాష్ బోర్డ్ తిరిగి డాష్ బోర్డ్ కూడా చూపిస్తున్నారు ఇలాగనమాట, ఫేస్తో పాటు స్పీడ్గా, అంటే స్పీడ్గా నేను కార్ డ్రైవ్ చేస్తున్నానని చెప్పి. డ్రైవ్ చేస్తూ రీల్ చూడొద్దు, రీల్ చేయొద్దు. నెక్స్ట్ డ్రైవ్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ మాట్లాడొద్దు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో లేదంటే భారీ ఫైన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. స్పెషల్లీ డ్రైవ్ చేసే మిత్రులు ఎక్కడ మొబైల్ వాడాలో వాడకూడదో కొంచెం తెలుసుకోండి. ఓకే గైజ్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.